హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ 4:30 నుంచి నేను Relax గా చేసుకునే పనులండి. అంటే మార్నింగ్ అంత వేగంగా లేస్తే నేను క్యారేజ్ కానీ ఇంటి పనులు కానీ ఏ విధంగా చేసుకుంటానో ఈ వీడియోలో చూద్దాము. అది ఇంకా మార్నింగే లేచి లేవగానే నేను బ్రష్ అయితే చేసుకుంటాను. ఇంకా బ్రష్ అయితే ఏ పని స్టార్ట్ చేయను అనమాట. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత బయట గుమ్మాలు అయితే ఇలా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఆ రోజు క్లీన్ చేసి పెట్టేసి సింపుల్ రంగులు అయితే పెట్టేసి లైట్గా కలర్స్ అయితే వేసుకున్నాను. కుంకుమ కలరు, నెక్స్ట్ ఎల్లో కలరు. ఇంకా అవి వేసుకున్న తర్వాత లోపలికి వచ్చి వంటగదిలోకి అయితే వచ్చేసానండి. వంటగదిలో అయితే ఆ రోజు బంగాళదుంప ఫ్రై, నెక్స్ట్ పప్పుచారు ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. ఫస్ట్ బంగాళదుంప కోసం ఫ్రై కోసం బంగాళదుంప అయితే ఇక్కడ కట్ చేసి పెట్టుకుంటున్నాను. అయితే ఇవి కట్ చేయక ముందునే నేను బయట గుమ్మాలు క్లీన్ చేస్తాను కదా, ఆ టైంలో రైసు హాట్ వాటర్ పెట్టుకుంటాను అనమాట. రైసు హాట్ వాటర్ పెట్టి బయట గుమ్మాలు అయితే క్లీన్ చేయడానికి వెళ్తాను. ఇంకా బయట గుమ్మాలు క్లీన్ చేసి పెట్టేసి లోపలికి వచ్చి ఇంకా రైస్ ఉంటుంది కదా, రైస్ ఇంకా ఉడికిపోయింది అనుకుంటే రైస్ వాచేసి హాట్ వాటర్ కొద్దిగా తాగేస్తాను. హాట్ వాటర్ తాగేసాక కర్రీస్ ఏవైనా కట్ చేయడానికి ఉన్నాయి అనుకుంటే ఇలా కర్రీస్ అయితే కట్ చేస్తాను అనమాట. వేసిన వెంటనే ముగ్గు పెట్టుకోను అనమాట. ఒక్కొక్కసారి టైం ఉంటే ముగ్గు పెట్టేస్తాను. అలా టైంని నేను మేనేజ్ చేసుకుంటాను. అయితే ఇంకా రైసు హాట్ వాటర్ అన్నీ అయిపోయి ఇంకా బంగాళదుంప కూడా కటింగ్ అనేది అయిపోయింది. బంగాళదుంప కటింగ్ అయిపోయిందని ఆ టీ కూడా పెట్టుకున్నాను. టీ మరిగిపోయిన తర్వాత టీ కూడా తాగేసాను. టీ తాగేసాక ఇంకా బంగాళదుంప పోపు పెట్టుకుందాం అనేసి అయితే ఇక కడాయి పెట్టుకున్నాను. ఫస్ట్లీ బంగాళదుంప ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టి ఆయిల్ వేసేసి పోపు దినుసులు చిటపటలాడాక ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఫ్రైలో డైరెక్ట్గా పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్టు మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా కాకుండా కచ్చపచ్చగా దంచి వేసుకున్న ఫ్రైకి చాలా టేస్ట్ ఉంటుందండి బంగాళదుంప ఫ్రైకి. నేనైతే అప్పటికప్పుడు పేస్ట్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన బంగాళదుంపల పీసెస్ని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి వేయించుకోండి. అంటే ఈ పని చేస్తూ మూత పెడుతూ నేను బయట ముగ్గు వేయడం అవన్నీ చేసుకుంటాను అనమాట. ఇంకా బంగాళదుంప అటు వేగుతూ ఉంది. ఇంకా మూత వేస్తూ మూత తీస్తూ అయితే వేయించుకుంటున్నాను. ఈలోపు అయితే పప్పుచారు ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను కదా. ఇంకా పప్పుచారులో కనీసం అయితే కుక్కర్లో కొద్దిగా టీ గ్లాస్ అంతా పప్పు వేసుకున్నాను. ఎందుకు అంటే ఎక్కువైతే మళ్ళీ నైట్ టిఫినేనండి. నైట్ దోశ కానీ లేకపోతే ఇడ్లీ కానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటాను.
ఎక్కువ ఇడ్లీ ప్రిపేర్ చేస్తాను అనమాట, పప్పుచారు ఉంటుంది కదా అని. దానికి కాంబినేషన్గా పల్లీల చట్నీ కంపల్సరీ ఉండాలి. అందుకనేసి అయితే ఎక్కువ ప్రిపేర్ చేయట్లేదు, కొద్దిగా ఆ పప్పుచారు కోసం అయితే కుక్కర్లో పప్పు పెట్టుకున్నాను. పప్పు పెట్టుకుంటూ ఇటువైపు అయితే బంగాళదుంప పెట్టున్నాను కదా, బంగాళదుంపలో అయితే మధ్య మధ్యన కలుపుతూ ఉన్నాను అనమాట. అటువైపు పప్పు పెట్టేసి సిమ్లో పెట్టాను. ఇంకా ఈలోపు అయితే ఈ పనులు చేస్తూ బంగాళదుంప బాగా మగ్గిపోయింది. మగ్గిపోయింది అనేసి అయితే కొద్దిగా ఈ క్వాంటిటీలో మగ్గిన తర్వాత పసుపు, కారం, తగినంత ఉప్పు అన్నీ వేసుకుని బాగా కలిపేసేయండి. మీకు ఇంకా మసాలాలు స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసుకుంటాము అనుకుంటే లైట్గా గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ, అంటే చిటికెడంతండి, చీమ తలకాయ అంత అంటారు, అలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కానీ, లైట్గా పచ్చి కరివేపాకు ఉంటుంది కదా, అప్పుడే కోసిన కరివేపాకు పైన వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీకి. అయితే నేను కొద్దిగా బిర్యానీ మసాలా వేస్తుంటాను ఎప్పుడు అప్పుడప్పుడు లైట్గా, అది కూడా. అయితే బంగాళదుంప వేపుడు అనేది ఇక్కడ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత విడివిడిగా చక్కగా వచ్చిందో. ఇంకా దీని తర్వాత అయితే అదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడేమో కుక్కర్లో అయితే పప్పు పెట్టున్నాను కదా, పప్పు అయితే స్మాషర్ ఏంటో అండి ఎప్పుడు కొందామన్నా అవ్వట్లేదు. ఇంకా స్మాషర్ లేదు అనేసి అంటే ఈ గరిటతోనే అలా మెత్తగా పప్పు మొత్తం స్మాష్ చేసేసి చింతపండు పులుపునైతే వేసుకున్నాను అనమాట. గుజ్జు తీసేసి పులుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసాను. కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు, నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 పొంగులు వెంటనే వేసేయొద్దు. ఏవైనా వెజిటేబుల్స్ వేయాలి అనుకుంటే ఆనపకాయ కానీ, ములక్కాడ కానీ, వంకాయ కానీ, లేకపోతే ఏవైనా ముల్లంగి ఉంటాయి కదా, అవి వేయాలి అనుకుంటే ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత వేయండి. అలా అయితే అందులో ముక్క అనేది బాగా ఉడుకుతుందన్నమాట. కొంతమంది ఫ్రై చేసి వేస్తారండి, ఫ్రై చేసి అవసరం లేదు. ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత వెజిటేబుల్స్ మీరు వెజిటేబుల్స్ వేసుకున్నారనుకోండి, పప్పుచారులో వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా కుక్ అవుతా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా నార్మల్గా మీరు పోపు దినుసులు అన్నీ వేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఆ పోపు వేసేటప్పుడు కొద్దిగా సాంబార్ పౌడర్ ఉంటే వేసుకొని నేను పోపు వేసుకుంటాను అనమాట. అలా వేసుకుంటే చక్కగా టేస్ట్ అనేది పప్పుచారు టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇందులో అయితే నేను ఏం వేయలేదు, ఓన్లీ వంకాయ వేసి అలా పప్పుచారు లాగా ప్రిపేర్ చేసుకున్నాను. అయితే ఇక్కడ పప్పుచారు కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ప్రిపేర్ అయిపోయిన తర్వాత అన్ని క్యారేజ్కి సంబంధించినవన్నీ ఒక పక్కనైతే పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి హెడ్ బాత్ అయితే చేశాను. ఇంకా చేసుకొని అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. దీపారాధన చేసుకునేటప్పుడు అలా చిన్న వీడియో క్లిప్ అనమాట.
నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ దీపారాధన కూడా అయిపోయింది. మార్నింగ్ కొంచెం మనం త్వరగా లేస్తే పనులన్నీ కూడా ఇలా అయిపోతాయి. లేట్గా లేచామనుకోండి ఇంకా పనులన్నీ లేట్ అవుతూనే ఉంటాయి. అయితే ఈ టైం వచ్చేసరికి కరెక్ట్గా 7కి అలా నా దీపారాధన అంతా అయిపోయింది. ఇంకా 7:30కి అలా అయితే మా హస్బెండ్కి బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. అవన్నీ మళ్ళీ ప్యాక్ చేసేటట్టుగా వీడియో తీద్దాము అనేసి అయితే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. పప్పు చారు ఒక దాంట్లో, నెక్స్ట్ బంగాళదుంప ఫ్రై చేశాను కదా అది ఒక దాంట్లో అయితే వేసుకున్నాను. రైసు, వాటర్ బాటిల్ అన్నీ కూడా వేసేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట క్యారేజు. ఇంకా క్యారేజ్ పెట్టుకున్న తర్వాత ఇంకా బన్నీ బాబు ఉన్నాడు కదా, బన్నీ బాబు కూడా రెడీ అయిపోయాడు. బన్నీ బాబుకి dress, next ID card, bag అన్నీ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత బన్నీ కూడా ఇంకా బయలుదేరేస్తున్నాడు స్కూల్కి. ఫస్ట్ వాళ్ళ డాడీ అయితే బయలుదేరేశారు, తర్వాత ఇప్పుడైతే బన్నీ అయితే బయలుదేరేస్తున్నాడండి. అయితే బన్నీ మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసుకున్న తర్వాత పూజా సామాగ్రి ఉంటే పూజా సామాగ్రి అయితే క్లీన్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు సింక్లో పూజా సామాగ్రి క్లీన్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఎంగిళ్ళు అవి ఉంటాయి కదా, ఎంగిళ్ళు అవి తీసేసి సింక్ ఒకసారి క్లీన్ చేసి అప్పుడు పూజా సామాగ్రి అయితే క్లీన్ చేయండి. అయితే పూజా సామాగ్రి నేను ఎప్పుడు క్లీన్ చేసినా బయట క్లీన్ చేస్తానండి. ఈసారి సింక్లో క్లీన్ చేస్తున్నాను. అయితే క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడు ఎంగిలి ఉండకుండా చూసుకోవాలన్నమాట. అయితే పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే లేవడం వల్ల తెల్లవారుజామున 4:30కి లేవడం, Relax గా నేను ఈ పనులన్నీ చేసుకున్నాను. నా మార్నింగ్ పనులు ఇలానే Relax గా చేసుకుంటానండి. ఎక్కువ హడావిడి పడితే నేను చేయలేను అనమాట. అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసి పెట్టి సింపుల్ రంగోలీ ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను కుంకుమ బొట్టులతో. అయితే దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ డైలీ రొటీన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.